నమస్కారం. మనం ఇప్పటికే ఒక నియంత తల వంచిన రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తెలంగాణకు విమోచనం ఎలా జరిగింది అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా పుస్తక పఠనం ద్వారా నేర్చుకుంటూ తెలుసుకుంటూ వస్తున్నాం. అయితే ఇందులో ఈరోజు భారత యూనియన్లో చేరాలంటే ఆనాడు ఉన్నటువంటి నిజాం ప్రభుత్వం ఎలాంటి షరతులు విధించింది, ఎలాంటి షరతులను వాళ్ళు రాసుకున్నారు అనేటువంటి అంశం మీద ఫోకస్ చేద్దాం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అంటే భారతదేశానికి స్వతంత్రం రావడానికంటే పన్నెండు సంవత్సరాల ముందు నిజాం పరిపాలనలో ఉన్నటువంటి హైదరాబాద్ భూభాగం అంతా కూడా, తెలంగాణ ప్రాంతం అంతా, కొద్దిగా మహారాష్ట్ర, కొంచెం కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి భూభాగం ఇదంతా కూడా స్వతంత్రం రావడానికంటే ముందు ఒక పదమూడేళ్ళు అన్నమాట. ఈ ముందు ఏం జరిగింది అనేటువంటిది చూద్దాం ఒకసారి. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రాజ్యాంగం అమలులోకి రావడంతో కేంద్రంలో స్వదేశీ సంస్థానాల ప్రాతినిధ్యం ముందుకొచ్చింది. శాశ్వతంగా హైదరాబాద్ సంస్థానం ముస్లింల చేతుల్లోనే ఉండాలనే దృష్టితో మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ సంస్థ ఈ క్రింది విధంగా ప్రకటించింది. హైదరాబాద్ ప్రభుత్వం సర్వ స్వతంత్రమున్న రాజరికంగా ఉండాలి. అసఫ్ జాహీ వంశస్థుడైన ఒక ముస్లిం సభ్యుడే ఎల్లకాలం రాజుగా ఉండాలి. ఇది మొదటి షరతు. రెండవది, భారత సమాఖ్య సంవిధానంలో హైదరాబాద్ తప్పనిసరిగా చేరవలసి వస్తే నిజాం స్టేట్ రాజకీయ అధికారంలో ఎలాంటి లోపం కలగరాదు. అంతేగాక ఆర్థికాభివృద్ధికి ఉన్న ఎలాంటి అవకాశాలు కూడా దెబ్బతినరాదు. మూడు, దేశాభివృద్ధికై ప్రస్తుత రాజ్యాంగ చట్టంలో తప్పనిసరిగా మార్పులు చేయవలసి రావచ్చు. అప్పుడు ముస్లింల రాజకీయ ఉన్నతికి దెబ్బ తగిలేలాంటి మార్పును దక్కను ముస్లింలు ఎంతమాత్రం అంగీకరించరు. శాసనసభలోనూ స్థానిక స్వపరిపాలన సంస్థల్లోనూ ముస్లింలు చట్టరీత్యా అధిక సంఖ్యలో ఉండాలి. ప్రత్యేక నియోజకవర్గాల ద్వారా ముస్లింల స్థానాలు నింపివేయాలి. నాలుగు, ఇప్పటికే భారతదేశ ప్రజలందరి భాషగా, హైదరాబాద్ సంస్థాన భాషగా ఉర్దూ పరిగణింపబడింది. అందువల్ల ఇది హైదరాబాద్ ప్రభుత్వ భాషగా, ప్రాథమిక పాఠశాలల్లోనూ విశ్వవిద్యాలయాల్లోనూ బోధనా భాషగా ఎప్పటికీ స్థిరంగా ఉండాలి. ఐదు, ఉద్యోగాలు ముస్లింల చారిత్రక రాజకీయ గౌరవ సమస్యనే కాక ఆర్థిక సమస్య కూడా. అందువల్ల ఈ విషయంలో మత సంబంధమైన దామాషా అనే ప్రశ్న పుట్టరాదు. ముస్లింలు ఉద్యోగాలు వదులుకోవడానికి ఏనాటికి సిద్ధం కారు. ఇవన్నీ మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ కోరికలే కావు, ఆనాటి ప్రభుత్వం అనుసరిస్తున్న నియమాలే. అప్పటిదాకా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు వాళ్ళు. ఏదైనా జరిగితే ఇవన్నీ పాటించాలనే హెచ్చరిక అన్నమాట. ఇలా ప్రకటించడంలో పూర్తిగా వీటి వెనుక శాసన మనస్తత్వం మనకు కనిపిస్తూనే ఉంది. కానీ ఆ తర్వాత కాషిం రజ్వీ కార్యాచరణ సంఘంలో సభ్యులుగా ఉన్న మరికొందరితో కలిసి తయారు చేసిన అంశాలు మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అంటే మనము, నేను ఈ పదము మూడుసార్లు చెప్పాను ఇప్పటికి మీకు ఈ పేరు మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్. మనకు డైరెక్ట్గా ఇది తెలియదు, కానీ రజాకార్ అనేటువంటి పేరు మాత్రం చాలా ఎక్కువ పాపులర్, తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ దీని షార్ట్ ఫామే రజాకార్. రజాకార్ మనస్తత్వానికి అద్దం పట్టేవిగా కనిపిస్తాయి. ముస్లిం మత పిచ్చికి పరాకాష్ఠ ఇది. ఒకసారి ఈ కింది షరతులు, ఇందాక నేను ఒక నాలుగు చెప్పాను, మళ్ళీ కొత్తగా వీళ్ళు రజాకార్లు రాసినటువంటి కొత్తగా రాసిన షరతులన్నీ, అంటే భారత యూనియన్లో చేరాలి అనంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ కనుక సంస్థానం భారత్లో చేరాలి అనేటువంటి పరిస్థితి వస్తే ఎటువంటి షరతులను పాటించాలి, ఎటువంటి షరతులతో అంగీకరించాలి అనేటువంటి లిస్ట్ ఇది. ఒకటి, ఏం చేయాలి అనేటువంటిది కూడా వాళ్ళు రాసుకున్నారు. ఒకటి, ప్రజలలో భయోత్పాతాన్ని కలిగించాలి. రెండు, మజ్లిస్ చచ్చిపోలేదు, బ్రతికే ఉంది అని ప్రజలందరికీ తెలిసేటట్లు అంజుమన్ వాలంటీర్లు నగర వీధులలో లారీల మీద తిరగాలి. మూడు, ప్రస్తుతం అధికారంలో ఉన్న పాలకవర్గం చట్టరీత్యా మారాలని తీర్మానాలు చేయాలి. నాలుగు, ఈ తెలంగాణ రాజ్యానికి ప్రధానిగా వస్తూ ఉన్న ప్రతివాడు, అంటే వాళ్ళప్పుడు ప్రధానమంత్రి అనుకున్నారు, ఎన్నికలు ముఖ్యమంత్రి ఈ సిస్టమ్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మావాడు ఉండాలని ఆందోళన చేయాలి, అంటే ముస్లిమే ఉండాలని. ఐదు, ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వ వర్గం మారిపోవాలని ప్రతి వేదిక మీద ఉపన్యాసాలు చేయాలి. ఆరు, ప్రస్తుతం అధికారంలో ఉన్నవారు అంజుమన్ ఏ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ మీద కానీ అధ్యక్షుడైన కాషిం రజ్వీ మీద కానీ ఏమన్నా చర్య తీసుకునేటట్లయితే అనుకున్న శుభలగ్నం నాడు ప్రత్యక్ష చర్యను ప్రారంభించాలి. అంటే రజాకార్ల మీద కానీ రజాకార్ల అధ్యక్షుడు కాషిం వాళ్ళ నాయకుడు కాషిం రజ్వీ మీద కానీ ఏదన్నా చర్య తీసుకునే పరిస్థితి వస్తే మటుకి ప్రత్యక్ష చర్య అంటే తెలంగాణ పైన దాడి దాడులకు తెగబడాలి అనేటువంటిది వాళ్ళు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. ఏడు, ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసుకుంటున్న హిందువులు మనలని ద్రోహులని తిట్టినట్లయితే వాళ్లను చంపి పారేయాలి.
ఎనిమిది, ఇండియాతో చేతులు కలిపి హైదరాబాద్కు ద్రోహం చేయకుండా స్టేట్ కాంగ్రెస్ వాళ్ళందరి మీద గట్టిగా చూపు ఉంచాలి. తొమ్మిది, వాళ్ళు ఎదురు తిరిగేటట్లు కనిపిస్తే నరికివేయడం కన్నా మంచి పని లేదు. ఏ సందర్భంలోనూ స్త్రీలను ముట్టుకోకూడదు. ఇదొకటి మంచి నిర్ణయం చేశారు. పది, జైళ్ల సూపరింటెండెంట్లు నిర్వహించవలసిన కార్యక్రమాన్ని వారిని కలుసుకొని గాని లేకపోతే సర్క్యులర్ల ద్వారా గాని తెలియజేయాలి. పదకొండు, హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లోనే కాక తక్కిన అన్ని జిల్లాలలో కూడా ప్రభుత్వ కార్యాలయాలను తగలబెట్టాలి. ఈ పరశురామ ప్రీతి ఒకే రోజున ఒకే నిమిషంలో అన్ని చోట్ల జరగాలి. ఇది ఏ రోజున జరగవలసింది కార్యాచరణ సంఘం నిర్ణయిస్తుంది. పన్నెండు, సరిహద్దుల్లో యుద్ధం సంప్రాప్తమైతే అంజుమన్ వాలంటీర్లు నిజాం సైన్యాలకు సహాయం చేస్తూ ఇండియన్ యూనియన్కు సహాయపడే ప్రతి కాంగ్రెస్ వాణ్ణి, ప్రతి హిందువును నరికివేయాలి. పదమూడు, పైన చెప్పిన విధంగా నగరంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలను తగలబెట్టిన అనంతరం అంజుమన్ వాలంటీర్లంతా కింగ్ కోఠీ దగ్గరకు పోయి, అంటే కింగ్ కోఠీలో నిజాం ఇల్లు ఉండేటప్పుడు, షాహీ ఉస్మాన్ జిందాబాద్ అని నినాదాలు చేయడమే కాకుండా ప్రభుత్వాధికార కార్యాలయాలన్నింటినీ అంజుమన్ పరం చేయవలసిందిగా అభ్యర్థించాలి. పద్నాలుగు, అంజుమన్ కోరిక మేరకు చేయకపోయిన పక్షంలో ప్రభుత్వ వర్గంలో పనిచేస్తున్న సభ్యులను వాళ్ల కుర్చీలలోంచి లాగిపారేసి పోలీసుల సహాయంతో, మిలిటరీ సహాయంతో అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి. పదిహేను, మజ్లిస్ కార్యక్రమంలో తాము కూడా భాగస్వాములమై పనిచేస్తూ మజ్లిస్ గౌరవాన్ని కాపాడగలమని, అందుకోసం ఎటువంటి త్యాగాన్నైనా సరే చేయగలమని, ఆజాద్ హైదరాబాద్ కోసం తాము తమ ప్రాణాలను కూడా అర్పిస్తామని నిజాం పోలీసులు, మిలిటరీ కూడా అంజుమన్ అధ్యక్షునికి వ్రాతమూలకంగా తమ ఒప్పు ఒప్పుదలను ఇచ్చి ఉన్నారు. పదహారు, ఈ ప్రోగ్రాం కమిటీ ఆఫ్ యాక్షన్ కన్వీనర్గా ఉన్న యామీను జుబేరీ ఇంట్లో జరిగిన ఒక రహస్య సమావేశంలో ఈ పైన చెప్పినటువంటి ప్రోగ్రాం అంతా కూడా తయారు చేయబడ్డది. ఈ సమావేశానికి ఆ యామీను జుబేరీ, మౌలీ కాసిం రజ్వీ, మౌల్వీ అబ్బుర్షాఫ్, మౌల్వీ అబ్దుల్ కసూర్లు హాజరయ్యారు. వీరిని తప్ప ఇంకెవరిని కూడా ఆ మీటింగ్లోకి ఆహ్వానించలేదు ఆ మీటింగ్కి. పదిహేడు, పరశురామ ప్రీతి కార్యక్రమ విషయంలో కార్యాచరణ సమితి మాటను పుచ్చుకొని అన్ని చోట్ల ప్రభుత్వ కార్యాలయాలను ఒకే రోజున తగలబెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా అంజుమన్ అధ్యక్షుని ఆజ్ఞ ప్రకారమే చేయాలి. పద్దెనిమిది, మజ్లిస్కు విరుద్ధంగా ప్రవర్తిస్తున్న ముస్లింల ఇళ్లని పికెట్ చేయాలి. వాళ్ళు మన కార్యక్రమానికి అడ్డం రాకుండా చూడాలి. ఇందు నిమిత్తమై రహస్యంగా అన్ని జిల్లాలకు సర్క్యులర్లు ఆల్రెడీ వెళ్ళాయి. పంతొమ్మిది, సంస్థానంలోని జిల్లాల్లోనూ తాలూకాలోనూ పనిచేస్తున్న కార్యకర్తల పేర్ల జాబితాలు, సంస్థానం విడిచిపోయి పటేల్తో కుట్ర పన్నుతూ ఉన్న వారి పేర్ల జాబితాలు తయారు కావాలి.
ఇరవై అటువంటి వాళ్ల ఇళ్లన్నీ తగలబెట్టాలి. ఇరవై ఒకటి ఇంకా ఇళ్లలోనే ఉన్న వాళ్లను పట్టుకొని నిజాంకు వ్యతిరేకమైన నినాదాలు ఇస్తున్నారనే నేరాన్ని మోపి పోలీసుల పరం చేయాలి. ఇరవై రెండు ముస్లిమీను మూకలు ఉద్రేకంతో స్వామి భక్తులైన హిందువుల ఇళ్లను తగలబెట్టడానికి ఉపక్రమిస్తే అంజుమన్ కార్యకర్తలు వెంటనే అక్కడికి వెళ్లి వాళ్లను వారించాలి. ఇరవై మూడు ఉద్యోగస్తులెవరన్నా అంజుమను కార్యక్రమాన్ని అడ్డుపెట్ట చూస్తే వారిని చంపివేయడమే మంచిది. ఇరవై నాలుగు ఏ హిందువు దగ్గరైనా హరిజనుని దగ్గరైనా అంజుమనును వారు జారీ చేసిన కార్డులు గనుక ఉన్నట్లయితే సారీ అంజుమను వారు జారీ చేసిన కార్డులు గనుక ఉన్నట్లయితే వారి ఇళ్ళు ఆస్తులు చెక్కు చెదరకుండా కాపాడాలి. ఈ కార్డుల మీద నెలవంక గుర్తు ఉంటుంది. ఇరవై ఐదు ఇండియన్ యూనియన్లో చేరదలుచుకున్న వాళ్ళని, చేరుదామనుకుంటున్న వారిని అంజుమన్ వాలంటీర్లు పట్టుకుని బంధించి స్థానిక కార్యాచరణ సమితి అధ్యక్షుని వశం చేయాలి. ఇరవై ఆరు హిందూ పెట్టుబడిదారుల ఇళ్లను తగలబెట్టాలి, ఆస్తులను దోచుకోవాలి. ఈ దోచుకున్న దానినంతా కార్యాచరణ సమితి ఆధీనం చేయాలి. ఇరవై ఏడు ప్రతి ప్రాంతంలోనూ అంజుమన్ వాలంటీర్లు పర్యటించాలి. ముఖ్యంగా జిల్లాలలో పర్యటనలు చేసి హిందువులు ఏమనుకుంటున్నారో, ఏం చేస్తున్నారో మొదలైన విషయాలన్నింటినీ తెలుసుకొని అంజుమన్ అధికార వర్గానికి తెలియచేయాలి. హిందువును ఎప్పుడూ ఒక కంటితో కనిపెడుతూ ఉండాలి. ఇరవై ఎనిమిది జిల్లాల్లోనూ తాలూకాలోనూ హిందువుల ఆస్తులన్నింటినీ ఆక్రమించుకోవాలి. వాళ్ళేమన్నా కుయుకులాడితే నొక్కి పారేయాలి. సహాయమేమన్నా అవసరమైతే అంజుమన్ కేంద్రానికి ఎరుకపరిస్తే చాలు, కావలసినంత సహాయం వచ్చి పడుతుంది. ఇరవై తొమ్మిది హిందువుల బ్యాంకులన్నింటినీ దోచుకొని వాలంటీర్లకు సహాయం చేయాలి. ముప్పై హిందువులలో భయోత్పాతం కలిగి బయటకు పారిపోకుండా ఉండేందుకు గాను వలస వచ్చిన ముస్లింలను లారీలలో ఎక్కించుకొని వీధుల వెంట ఊరేగించాలి. ముప్పై ఒకటి ఇంతవరకు ఈ వలస వచ్చిన వాళ్ళు ఏ ప్రదేశానికన్నా పోకుండా ఉంటే ఆయా ప్రదేశాలకు వారిని పంపాలి. ముప్పై రెండు మరఠ్వాడలో విద్రోహులను నొక్కి పారేయడానికి అరబ్బులను, పఠానులను పంపాలి. ఇవి అప్పుడు ఒకవేళ యూనియన్ భారతదేశంలో గనుక హైదరాబాద్ సంస్థానం చేరవలసినటువంటి పరిస్థితి వస్తే ఆనాడు ఉన్నటువంటి రజాకార్లు వాళ్ళ నాయకుడు కాశీం రజ్వీ నాయకత్వంలో ఎటువంటి విధ్వంసాలకు తెగబడాలి తెలంగాణ ప్రాంతంలో అనేటువంటి అంశాలపై ఒక సీక్రెట్ సమావేశం నిర్వహించుకొని వాళ్ళు రాసుకున్నటువంటి అంశాలు, వాళ్ళ కార్యాచరణ.